ఈ మూడు గంటల టయానికి ఉన్న పొలాలను కూడాను కోస్తాము. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు అనుకోకుండా ఉదయాన్నే ఫోన్ వచ్చిందనమాట. మా మాయ వాళ్ళ దగ్గర మిగిలిన పొలాల దగ్గరవి వరి అయితే ఉండిపోయింది కదా, అదైతే కోస్తున్నారంట. ఎవరు రావట్లేదు, నిన్న సగం కోస్తాం, ఇంకా సగం అలాగనే ఉన్నాయి, మీరు వస్తే ఈరోజు కోసేద్దాం అనేసి అన్నారు. సో ఈరోజు అయితే బయలుదేరిన నేను, నిర్మల, పిల్లలందరూ కలిసి ఇంకా మా మాయ వాళ్ళ దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇప్పుడైతే ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా మా మాయ వాళ్ళ ఊరికి వెళ్దాము. అక్కడ నుంచి ఇంకా పొలాలకు వెళ్ళేసి ఆ వరి కోసేది అదంతా కూడా మీకైతే చిన్నగా చూపిస్తాను. ఇదిగో వీళ్ళందరూ కూడా రెడీ అయిపోయారు, ఇద్దరు కూడా. వెళ్దాం చిట్టి, ఎక్కడికి వెళ్దాం చెప్పు?
బిడ్డకి
విద్యకి తాత వాళ్ళ దగ్గర. ఎక్కడ?
తాతాకి
తాత దగ్గర. జతీన్ తినేసావా నువ్వు? నువ్వు తినేసావమ్మా? ఎటు తిన్నావు?
పాప.
బాబా తినేసావా? సో నేను ఇంకా తినలేదు, తినేసి ఇప్పుడు బయలుదేరి ఇంకా వెళ్దాం పదండి. వంట అయితే చేస్తారు, ఇప్పుడు తినేసి బయలుదేరదాం. ఇది వచ్చి గుమ్మడికాయన రాజ్మా అవన్నమాట. ఇవి తినేసి ఇంకా బయలుదేరి వెళ్దాం. దిగుమా, నేను బాబు తింటూనే వెళ్ళాడుకోండి, వెళ్ళండి. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చి బయలుదేరిపోయాము. మొత్తం సర్దేశామా?
చేయట్లేదు బాల్ట్లు చిట్టి వాళ్ళవే.
అంతేనా? వాళ్ళకి వాటర్ పట్టవా లేదా?
అక్కడ వెళ్తే వేసింది.
ఎస్ జతినడి చిట్టి రా, వెళ్ళిపోయాడా?
వెళ్ళిపోయారు ముందు.
ఓకే పదండి, ఇవి కూడా వేసి అందరూ పదండి ఇంకా వెళ్దాము. వెళ్ళే దారిలో మీకు ఏమైనా మంచిగా ఇంట్రెస్టింగ్ ఏదైనా కనిపిస్తే మీకు చూపిస్తాము, మంచి లొకేషన్స్ కానీ ఏదైనా. మరి పదమా?
చిట్టి చూడు ఎలా చూస్తుంది.
చిట్టి చూడండి ఎలాగుందో. హాయ్ చిట్టి, ఎప్పుడు చెప్పినా హాయ్ హాయ్ అదే. పద వెళ్దాం, పద పదం. దా నిర్మా.
ఉన్నాయి పట్టుకో.
ఏటి ఎందుకు
వచ్చేటప్పుడు ఏదైనా దొరుకుతాయి తెద్దాం ఇప్పుడు.
ముందు జాగ్రత్త అనుకుంటారు లేకపోతే ఇంకేదనుకుంటారు చెప్పండి. మొత్తం అన్ని పట్టేస్తుంది రా.
పద పద వస్తుంది.
సో పదండి ఫ్రెండ్స్, ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా మా మాయ వాళ్ళ ఊరికి అయితే వెళ్దాం పదండి. చలో ఫ్రెండ్స్, మేమైతే ఇంకా మా మాయ వాళ్ళ ఊరి దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ సామాన్లన్నీ తీసుకొచ్చాము, పెట్టాము. ఆల్రెడీ అక్కడ తినేసి వచ్చాం కాబట్టి ఇంకా పైన పొలాల దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. ఇక్కడ రావడానికి మాకు పదిన్నర అయిందనమాట అక్కడ నుంచి బయలుదేరి ఇక్కడ రావడానికి. సో ఇక్కడ నుంచి ఇంకా బయలుదేరి ఇంకా పొలాల దగ్గరికి అయితే వెళ్దాము. ఈ కొడవళ్ళు అయితే పట్టుకున్నాను. మేమైతే కొడవలి అనుకుంటాం, కొడవలి కదా, చుత్తే కొడవలి ఇవన్నమాట. సో ఇంకా ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దగ్గరకు ఉంటుంది, అంత దూరం అయితే వెళ్ళాలి. బట్టలు కూడా మార్చలేదు, అలాగున్నాం. నిర్మల వాళ్ళు వచ్చి అక్కడ ఉన్నారనమాట, ముందు వెళ్ళిపోతున్నారు. నిర్మలన వాళ్ళ చెల్లి. సంచి దగ్గర ఏమున్నాయి నిర్మా?
పిల్లలకి బట్టలు వాటర్ బాటిల్ ఉంది.
అవునా?
చాలా మబ్బుగా ఉంది.
వర్షం పడుతుందేమో.
అలానే చేస్తుంది. ఇంకా ఆకాశంలో చూస్తే ఇంకా మబ్బులు చూడండి ఎలా ఉన్నాయి. అది మనం ఏ పైకి వెళ్ళాలి అక్కడ? ఏంటి కాకరకాయలు ఉన్నాయా?
కాకరకాయలు ఉన్నాయి. అవును,
ఎక్కడే? ఓకే, అది అడవి కాకరకాయలు నాలుగు రెండు ఉన్నాయి అక్కడ. ఇక్కడ కనిపిస్తాయి కానీ మీకు. ఇది ఎటు వెళ్ళిపోయింది? అది చిన్న ఉన్నట్లు కనిపించట్లేదు ఇక్కడే. అలా పైకి ఆకుల దగ్గర అది రెండు కనిపించాయా? అక్కడ ఉన్నాయన్నమాట. నిర్మల వాళ్ళు వచ్చి వెళ్ళిపోతున్నారు. ఈ పొలాల పక్క నుంచి చూడండి ఎంత పెద్ద రాళ్ళు ఉన్నాయి ఇక్కడ, చూడ్డానికి భయంకరంగా ఉంటాయి. ఇక్కడ నుంచి ఎక్కువ పాములు అయితే వస్తుంటాయి. నిర్మా పాములు వచ్చి ఉంటాయి చూడండి. సగం వరకు వచ్చాము, ఇంకా సగం ఉంది. పొలానికి వెళ్ళిన తర్వాత కొన్ని పొలాలు అయితే కోస్తారట మా మాయ వాళ్ళు, మిగిలినవి ఈరోజు కోయాలి. పదండి ఫ్రెండ్స్, తాగడపైకి అయితే వస్తాము. ఈ పైన ఉన్నాడు వచ్చి మా మరదల వాళ్ళ బాబు అనమాట. జతిన్ వాళ్ళు వచ్చి అక్కడ ఆడుకుంటున్నారు. ఇది పొలాల దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ ఉన్నారు జతిన్ వాళ్ళు. ఇదిటు దిగా చివరిన అక్కడ ఉన్నాడు చూడండి. ఇది దెబ్బకి ఇక్కడ రావడానికి చెమటలు అయితే పట్టేసాయి, సరిపోయింది. కొన్ని పొలాలు అయితే ఉన్నాయి, అవి చూపిస్తాను మీకు తర్వాత ఎన్ని పొలాలు ఉన్నాయనేది. ఊట వాటర్ అనమాట, పైనుండి వస్తేది. ఈ పొలాలకి తీసుకొచ్చేది ఇక్కడ తీసుకొస్తారు. దిగురా బాబు, దిగునా, పడతా పడతా. అమ్మా మామూలుగా లేదు ఇంకా. అసలు బట్టలు మొత్తం తడిసిపోయి. ఎన్ని నీళ్ళు ఉన్నాయి ఇక్కడ?
నీళ్ళు లేవు,
లేవా? చూడు నీళ్ళు ఎక్కడ ఉన్నాయి కానీ తాగేసేద్దాం.
వేడి నీళ్ళు ఉన్నాయి, చల్లటి లేవు.
ఆ బొమ్మలు ఎందుకు తీసుకొచ్చా? ఏదో ఒకసారి.
జతిని ఆడుకుంటున్నానంటే తెచ్చాను.
అబ్బా ఈ బొమ్మలు మనాలి నుంచి వచ్చిన బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయి. ఓ ఇది ఇది కూడా తీసుకొచ్చావా? సూపర్. ఇంకా ఈ ఇది ఇది అక్కడ వాళ్ళ పిన్ని ఏదో తీసుకొచ్చింది, పంచిస్తుంది వాళ్ళకి, తింటున్నారు. ఏం చేస్తున్నారు అక్కడ? ఏట్రాది జతీన్? కోవా తినండి కోవా. చిట్టేది? హాయ్ చిట్టి, నవ్వుతుంది చిట్టి తల్లి. ఫ్రెండ్స్ ఇక్కడ నుంచి ఉన్న పైన పొలాలు అయితే మొత్తం కోస్తారనమాట. ఈ మూడు తర్వాత వచ్చి ఇది ఇక్కడ నాలుగు ఐదు ఆరు పొలాల దగ్గరికి అయితే నిన్న కోస్తారు. కొన్ని పొలాలు అయితే ఉన్నాయి. ఇది ఇది ఏదో అడవి జంతువు తినింది కదా, ఇదే ఆ పొలం అనమాట. తర్వాత వచ్చి ఆ కిందకు ఉన్నాయి అవి దగ్గరికి ఇక్కడ నుంచి కోస్తున్నారు మా అత్త వాళ్ళు. ఇక్కడ చూడండి నిర్మల వాళ్ళు కూడాను అక్కడికి వెళ్ళిపోయారు. ఆ కింద నుంచి అలా కోసుకుంటూ వస్తే ఒక ఐదు ఆరు పొలాలు అవుతున్నాయి అనమాట. ఈ మధ్యాహ్నం కల్లా అయిపోతాయో చూడాలి మరి, ఒంటి రెండు కల్లా అనమాట.
సో అటుకాసు అయితే ఈ తిన్నగుంది కదా ఇటుకాసి, అక్కడైతే కోతులు అయితే అరుస్తున్నాయి. ఫ్రెండ్స్, ఈ సంవత్సరం వచ్చి ధాన్యం అయితే ఇలా ఉంది చూడండి. ఇవి ఆ చివారి నుంచి అయితే కోస్తున్నారు ఇంకా అక్కడికన్నమాట. మధ్య మధ్యకి దూరిపోయి అక్కడక్కడి నుంచి కోస్తున్నారు. ఇవన్నీ కూడాను ఇలా ఉన్నాయి. ఇది ఈ కర్రలు అయితే ఇలా కొట్టేస్తున్నాడు మా మాయ. దేనికో తెలుసా, అక్కడక్కడ పాములు అయితే తిరుగుతుంటాయి, వాటి భయం కోసము ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చి అక్కడ పెడుతుంటాడు అనమాట, పాములైనా కనిపిస్తే వేసేయడానికి అని చెప్పి. ఇది ఇక్కడ నుంచి అలసందులు, తర్వాతనే మంచి బొస్తరు పిక్కలు, ఆ పాదులు అయితే ఉంటాయి ఇక్కడ. ఇవి ఇది ఇక్కడ నుంచి ఇంకా కోసేస్తున్నారు మా వాళ్ళు. ఫ్రెండ్స్, మీకు మొదట్లో చూపించాను కదా వెనకాల పొలము, అదైతే కోస్తున్నా. ఇప్పుడు ఈ పొలం దగ్గరికి అయితే వస్తాము. ఇక్కడ అయితే కోస్తున్నాము వెనకాల. ఇది ఇక్కడ నుంచి ఇది కోసిన తర్వాత ఇంకా అలానే ఉన్నాయి పొలాలన్నీ కూడాను, అవన్నీ కోయాల్సి ఉంటుంది ఆ చివరి వరకు అనమాట. నిర్మల ఇక్కడ నుంచి కోస్తుంది. చాలా పొడవు ఉన్నాయి. నిర్మలకు సగం వరకు వస్తాయి. ఇది నిలబడి ఒకసారి, ఇది సమానంగా ఉన్నాయన్నమాట. అవతల పక్క ఉన్న పొలాలన్నీ కూడాను అలా ఉన్నాయి. ఇవన్నీ కోసిన తర్వాత అలా కిందకి అలా కోసుకుంటూ అలా వెళ్ళాలి ఆ చివరి వరకు. ఇది కింద పొలం అది ఉంది కదా, అది ఇది ఇది అక్కడ వరకు అనమాట. ఇవన్నీ కోసిన తర్వాత మీకు చూపిస్తాను. మధ్యాహ్నం అయితే వచ్చింది కదా, ఇంకా ఎండ అయితే నిటారుగా పడుతుంది. ఒక దగ్గర మబ్బులు అయితే వస్తున్నాయి, ఇంకో దగ్గర వచ్చి ఎండ అయితే పడుతుంది గట్టిగా. చూద్దాం మరి ఇదంతా కంప్లీట్ అవ్వడానికి ఏ టైం అవుతుంది ఏంటనేది మీకు స్టార్టింగ్ ఏమొచ్చి టైం లెస్లో చూపించాను. ఇదైతే ఇంకా ఇలా కోస్తున్నాను. ఇప్పుడు చంబల నీళ్ళు అయితే తాగుతున్నాను, వాటర్ కలిపారు అనమాట పలసగా. ఇప్పటి వరకు వచ్చి పైన పొలాలు అయితే అలా కోసి తీసుకొస్తాము. ఆ పైవన్నీ కూడా అయిపోయాయి అనమాట. ఇప్పుడు కింద ఇంకొక మూడు పొలాలు అయితే ఉన్నాయి. ఇవి ఇవైతే కోస్తున్నాం, కింద ఇదైతే కోస్తున్నాం అనమాట. పైది అయిపోయిన తర్వాత కిందకైతే వస్తాము. ఈ అంబలి నీళ్ళు తాగేసిన తర్వాత ఇంకా ఈ కింద పొలాల నుంచి అలా కోసుకుంటూ ఇంకా కిందకైతే వెళ్ళాలి. ఆగండి ముందు చిట్టుకి తాగేది. ఇందమ్మ నీళ్ళు తాగు, తాగు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు మా తాగు, దామేస్తుంది, తాగు తాగు. ఇందా ఇందా సత్యం తాగుతావా? ఎవరు తాగరు ఇంకా.
కాలుకుందాం.
ఒకసారి దగ్గర నిర్మా. ఈ అంబలి నీళ్ళు మొత్తం తాగేసుగా చూడండి అడుగుని ఎలా వచ్చిందో. అదంతా కూడాను రాగులు అనమాట. మామూలు కొద్దిగా పెద్ద పెద్ద ఉంటాయి కదా, అది అలా ఉండిపోయింది. మెత్తగా ఆడని పిండి అయితే అలా ఉండిపోద్ది అడుగుకి.
లగమా కోయడానికి వెళ్తాను నేను. ఇక్కడ రా కూర్చోరా. ఈ రాయికి ఎవరు ఇచ్చారు నీకు అరటిపళ్ళు? ఎవరు ఇచ్చారు?
అమ్మ
అమ్మ ఇచ్చింది. గుడ్. ఇక్కడ కూర్చోండి, తిరగకండి పడిపోతారు. తేజ తిన్న కొడవలు
ఇది నీ కదమ్మది.
అమ్మదా. ఏ తే బొడ్డు తే. రండి ఇంకా ఈ పొలం నుంచి ఇంకా కిందకైతే వెళ్దాం. ఫ్రెండ్స్ ఇప్పుడు టైం వచ్చి మూడు గంటలు అయితే అవుతుంది. ఈ మూడు గంటల టైంకి ఉన్న పొలాలను కూడాను కోస్తాము. ఇక్కడ చివర్లో నిర్మల, తర్వాత మా అత్తగారు అయితే కోస్తున్నారు. ఆ చివరి నుండి ఇప్పుడు అయిపోయింది. ఇలాగ అవగొట్టేసాము, ఇంకా బయలుదేరామన్నమాట. తాగడికైతే వెళ్తున్నాము. వెనకాల చూస్తున్నారు కదా పొలాలన్నీ కూడాను అయిపోయాయి. ఆ పై వరకు ఉన్నవన్నీ కూడాను కట్ చేసాము. సో ఇప్పుడైతే ఇంకా తాగడకైతే వెళ్దాం పదండి. గుడిసె దగ్గరికి వెళ్ళేసి ఇంకా తినేసి ఇక్కడ నుంచి బయలుదేరి ఇంకా ఊరికైతే వెళ్ళాలి. నా కొడవలు నిర్మల వాళ్ళ తర్వాత వస్తారు. అది చిన్నది ఉంది, అది కోసి వచ్చేస్తారు. ఇంకా ఫ్రెండ్స్ నా గిన్నె చూసి భయపడకండి, ఇది మా తాగడ దగ్గర ఉంచిన గిన్నెలు అనమాట. మా మాయ వాళ్ళు అప్పుడప్పుడు తీసుకొస్తే ఇక్కడే తింటారు. ఇక్కడ ఉదయం మేము ఏం తిన్నామో అవన్నమాట. ఇక్కడ ఈ బొబ్బర్లు ఉంటాయి కదా, బొబ్బర్లున పచ్చిమిరపకాయలు చూడండి ఎలాగ వేస్తున్నారు, పుల్లుగా ఉన్నాయి అవి. ఈ అన్నం తినేసి ఇంకా బయలుదేరదాం. ఇది ఎక్కడరా బాబు, మిరపకాయలు ఇచ్చి చంపేసేలా ఉన్నారు మా వాళ్ళు. ఒకటా రెండా కేజీ వేసినట్టుంది మా అత్త మిరపకాయలన్నీ కూడాను. ఈ పులుసు మొత్తం ఇంకా పైకి తేలుతుంది. చిట్టికి మామూలు అన్నం అయితే తినిపిస్తున్నాను. తిన్నా ఆకలేస్తుంది. ఉదయం తినేసి అలాగ వస్తాము, పని చేసాం కదా, ఇంకా ఇప్పుడు తినేసాక మళ్ళీ ఇంకా బయలుదేరి వెళ్ళాలి. మేమైతే ఇంకా ఉందాం అనుకున్నాము, రేపటికి మళ్ళీ జతిన్కి ఇంకా క్లాసెస్ ఉన్నాయి, మళ్ళీ ఇంకా స్కూల్కి పంపించాలి, ఆబ్సెంట్ అయిపోతాడని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం మేము కూడా.
డాడీ నీళ్ళు
అటు నీళ్ళు తాగుతావు, ఇందరు తిన్నమే
నీళ్ళు.
నీళ్ళు. అదే పిన్ని ఇస్తుంది, దిగు, ఇలాగరా ఇలాగరా. ఆ ఊరి పొలాలు అయితే ముందే కోస్తే అది గాలి ఎత్తినప్పుడు అది నూర్పికి వచ్చినప్పుడు అంతా కూడా మీకు అయితే చూపించాను. ఈ పైన ఈ తాగడ దగ్గర ఉన్న పొలాలు అయితే మీకు చూపించలేదు కదా. సో ఈరోజు వచ్చి ఈ పొలాలన్నీ కూడా మేమైతే కోస్తాం వరి అనేది. ఈ వీడియో మీకు ఏ విధంగా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చుంటే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Araku Tribal Vlogs అనే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. మరో కొత్త వీడియోతో మేము ముందుకుంటాను. అంతవరకు సెలవు. Bye friends.